ఎన్టీఆర్ గారు కనబడుతుంటారు.
Thank you sir. Thank you. Thank you so much.
నేను కోరుకునేది ఏంటంటే ఎన్టీఆర్ గారు మీరు ఇద్దరు కలిసి ఒక మంచి మూవీ చేయాలని కోరుకుంటున్నాను.
సార్ ఆయన ఎక్కడో సార్.
ఎక్కడ
మొన్నే ఒక పాట కూడా వచ్చింది కదా సార్, దేవర ముందిట నువ్వెంత అని, అలానే ఫీల్ అవుతాను సార్ నేను.
కానీ ఏదో రోజు మీరు కూడా అంత స్టార్ అవుతారండి.
Thank you sir. Thank you sir.
So అంటే మీకు ఈ కథ చెప్పినప్పుడు, అంటే బన్నీవాసు గారికి చెప్పినప్పుడు ఆయన అసలుకి బాగా నవ్వి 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 నొప్పి వచ్చాయంట. మరి మీకు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
నాకు అలా అనిపించింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నానండి. సో అంజి గారు ఆయన నరేషన్లోనే ఆ పవర్ ఉందండి, అంటే చూసినట్టుగా కనపడుతుంది అనమాట సినిమా. సో ఫస్ట్ ఆయన నరేట్ చేసినప్పుడు బీభత్సంగా నవ్వేశాను నేను కూడా. ఆల్మోస్ట్ ఒక మూడు గంటలు విన్నాం కదా సార్ ఆ రోజు నరేషన్. సార్ మూడు గంటలేం సార్, మీరు చెప్పకండి సార్. సో ఆ, నవ్వుతూనే ఉన్నానండి కంటిన్యూస్గా. అంటే మూడు గంటలు చెప్పారని చెప్పట్లేదు, మధ్యలో మేము నవ్వడానికి టైం తీసుకుంటున్నాం కాబట్టి అంతసేపు పట్టింది. సో తప్పకుండా అందరూ ఆడియన్స్ కూడా అలానే ఫీల్ అవుతారు, థియేటర్లో అలానే నవ్వుతారని భావిస్తున్నానండి.
వాసు గారు, యాక్చువల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మేము పుష్ప టూ అని ఎక్స్పెక్ట్ చేసాం ఇప్పుడు కదా, అందరం అదే అనుకున్నాం.
అన్నా, ఆడియో పెంచు, ఆడియో ఆడియో.
ఇప్పుడు ఐదు అవగొట్టిన తర్వాత ఎలాగా మీరు నన్ను వేసుకుంటారు నాకు.